అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. రాజ్ గెస్ట్ హౌస్ లోపలికి వస్తూనే కీర్తి ఇచ్చిన క్యారేజ్ని టీపాయ్ మీద పెట్టి సోఫాలో కూలబడ్డాడు. అక్కడే ఉన్న అంజీ రాజ్ వైపు ఆ క్యారేజ్ వైపు చూస్తూ, ఏమైంది సార్ వచ్చేశారు, పనికి వెళ్ళలేదా అని అడిగేసరికి అతని వైపు చూశాడు రాజ్. లేదు అంజీ, అవన్నీ నా వల్ల కాదు, అందుకే సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పి వచ్చేశాను. మరి ఈ క్యారేజ్ ఏంటి? నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనుకొని కీర్తి క్యారేజ్ కట్టి ఇచ్చింది. మహాతల్లి, ఆ పిల్లతో మొదటిసారి మాట్లాడినప్పుడు తెలివైనది అనుకున్నాను, కానీ ఒట్టి తింగరబుచ్చని ఇప్పుడే అర్థమవుతుంది అంటాడు అంజీ. అదేంట్రా అలా అనేశావు? లేకపోతే ఏంటి సార్, అక్కడేమో రుద్రకాలులా విరుచుకుపడి ఇక్కడేమో సాధారణ అమ్మాయిలా మీరేం చెబితే అది నమ్మేస్తుంది. ఈ అమ్మాయిలు అస్సలు అర్థం కారు సార్. మొదటి నుంచి స్ట్రిక్ట్గా ఉండి చివరికి ఎప్పుడో ఒక మోసగాడి వలలో పడిపోతారు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నేను మోసగాడినని అంటున్నావా? అయ్యో రామా, మిమ్మల్ని ఎందుకు అంటాను సార్, నాకు అంత ధైర్యం ఉందా? ఏదో జనరల్గా చెప్పాను అంటాడు అంజీ. నీ వెటకారం అర్థమవుతూనే ఉందిలే. సర్లేండి సార్, ఇంతకీ ఏం వండింది అంటూ క్యారేజ్ విప్పి చూశాడు. కమ్మటి బిర్యానీ వాసన నాసికని తాకేసరికి నోరూరుతుంటే రాజు వైపు చూశాడు. ఇంకెందుకు ఆలస్యం, తిను అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు రాజ్. అంజీ సంతోషంగా ప్లేట్లో పెట్టుకొని తింటున్నాడు. ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసరికి మొత్తం ఖాళీ చేసేశాడు అంజీ. తిన్న గిన్నెలు ఎదురుగానే ఉంచేసి రెండు కాళ్ళు చాపుకుని తేంచుతుంటే విచిత్రంగా చూశాడు రాజ్. రేయ్ అంతేలా తిన్నావురా అంటాడు రాజ్. ఏమో సార్, నోటికి ఇంటి రుచి తగిలేసరికి అలా వెళ్ళిపోయింది, నన్ను ఇప్పుడప్పుడే కదిలించకండి అంటాడు. నీకా కుర్తి తగిలయ్యా, కాసేపు వాకింగ్ చేయి, లేదంటే అజీర్తి చేసి చేస్తావు అంటూ బయటికి వెళ్ళిపోయాడు రాజ్. అంజీ అవేం పట్టించుకోకుండా అలానే కూర్చుండిపోయాడు. ఆ తర్వాత కట్ చేస్తే సాయంత్రం అవటంతో టైం చూసుకుంటూ కీర్తి షాప్కి బయలుదేరాడు రాజ్. తను బయటకు వచ్చేసరికి రాజ్ ఎదురు చూస్తూ కనిపించటంతో సంతోషంగా పరిగెత్తుకొని వచ్చింది కీర్తి. మొదటి రోజు ఎలా ఉంది అని అడుగుతుంది. హా బాగుంది, వర్క్ కూడా ఈజీగానే ఉంది. అది సరే, నువ్వేంటి ఇంత డల్గా ఉన్నావు, వర్క్ ఎక్కువైందా? అదేం లేదు, ఏంటో తెలియడం లేదు, అదోలా ఉంది అంటుంది కీర్తి. అదోలా అంటే తెలియడం లేదని చెప్పాను కదా అంటుంది. సరే ఎక్కువ వెళ్దాం. కీర్తి సైలెంట్గా బైక్ ఎక్కి కూర్చుంది. అప్పటి వరకు తన మనసు పడిన వేదనంతా అతని రాకతో తీరిపోయేసరికి తనకి తెలియకుండానే రాజు మీద ప్రేమని పెంచుకుంటుంది.
తన రూమ్ రావటంతో బండి ఆపాడు. కీర్తి ఫేస్ మళ్ళీ డల్గా మారిపోయింది. కానీ ఇంకేం మాట్లాడలేక లోపలికి వెళ్ళిపోతుంటే తనలో తానే నవ్వుకుంటూ కీర్తి అని పిలిచాడు రాజ్. అతని వైపు తిరిగి చూసింది. ఫ్రెష్ అయ్యిరా, బయటికి వెళ్దాం అంటాడు. ఎక్కడికి? అది ఈ టైంలో? నిన్నేమీ ఎత్తుకుపోన్లే, డిన్నర్కి వెళ్దాం. ఎందుకు అనవసర ఖర్చులు అంటుంది. నువ్వే చెప్పావుగా తిండి దగ్గర ఖర్చు చూడకూడదు అని. నాకు జాబ్ వచ్చిన సందర్భంగా పార్టీ ఇస్తున్నా అనుకో, త్వరగా రా అంటాడు. కీర్తి సరే అంటూ లోపలికి నడిచింది. ఫ్రెష్ అయ్యి మంచి డ్రెస్ వేసుకుని అద్దం ముందు నిలబడింది. తన మనసులో కలుగుతున్న అలజడికి సర్ది చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వకుండా హడావిడిగా రెడీ అయి బయటికి రాబోతూ ఆగిపోయింది. నేను చేస్తుంది కరెక్టేనా? అతనెవరో తెలియకపోయినా ఎందుకు ఇంత గుడ్డిగా నమ్ముతున్నాను అని ఆలోచిస్తూ అద్దంలో తనని తాను చూసుకుంది. ఇలాంటి సమయంలో అందరు అమ్మాయిలు చేసేది అదే తప్పు. మనసుకు నచ్చగానే అతను ఎవరు ఏమిటి అని కూడా ఆలోచించరు. ఆ ప్రేమ మాయలో పడిపోతారు. కీర్తి కూడా ఇప్పుడు అదే పొజిషన్లో ఉంది. తన ఆలోచన తనని ఆపినా మనసు మాత్రం అతని వైపే పరుగులు పెడుతుంటే రాజు పిలిచేసరికి ఇంకేం ఆలోచించకుండా బయటికి వచ్చేసింది. తనని తీసుకుని రెస్టారెంట్కి వచ్చాడు. స్టార్ హోటల్కి తీసుకొచ్చేసరికి నోరెళ్ళబెట్టి చూస్తూనే బిడియంగా అతని చేతిని పట్టుకుంది. రాజ్ తన భుజం చుట్టూ చేతిని వేసి లోపలికి నడిపించుకుని వెళ్ళాడు. ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు ఇద్దరు. అక్కడ ఒక క్యాబిన్ మరొకరికి కనిపించకుండా అరేంజ్ చేస్తున్నారు. కీర్తి ఇబ్బందిగా కూర్చుంటుంటే రిలాక్స్గా కూర్చోమని ధైర్యం చెప్పి కూర్చోబెట్టాడు. ఫుడ్ ఆర్డర్ చేసి కీర్తి వైపు చూసేసరికి అతన్నే చూస్తూ కనిపించింది. ఏంటి అంటాడు. ఇంత పెద్ద హోటల్కి ఎందుకు, బిల్ ఎక్కువ వేస్తాడు అంటుంది. బిల్ గురించి నువ్వేం భయపడకులే, నేను చూసుకుంటా అంటాడు. నీకు ఇదంతా అలవాట్లా ఉంది అని అంటుంది కీర్తి. హా, ఫ్రెండ్స్ అందరం మనీ వేసుకుని వచ్చేవాళ్ళం. అప్పుడప్పుడైనా ఇలా రిచ్గా తినాలని అనిపిస్తుంది కదా అంటాడు. ఏమో నాకైతే ఎప్పుడు అలా అనిపించలేదు అంటుంది Keerthi. Relax Keerthi, first time నేను తీసుకొచ్చాను, మన డిన్నర్ డేట్ గుర్తుండిపోవాలి కదా అంటాడు. కీర్తి మౌనంగా కూర్చుంది. మళ్ళీ ఏమైంది కీర్తి? ఏం లేదు అంటుంది. ఇంతలో ఫుడ్ రావటంతో ఇద్దరు తినేసి బయటకు వచ్చారు. కీర్తి మౌనంగా ఉండటం గమనించి తన చెయ్యి పట్టుకున్నాడు రాజ్. ఏమైంది, నీకు ఇదంతా నచ్చలేదా అని అడుగుతాడు. తెలియటం లేదు, నచ్చిందో లేదో తెలియటం లేదు, కానీ నీతో ఉంటే బాగుంది, అంతకుమించి నాకేం తెలియటం లేదు అంటూ ముందుకు నడిచింది. రాజ్ బైక్ అక్కడే వదిలేసి తన వెంటే నడిచాడు. కీర్తి, ఏదైనా ప్రాబ్లమా? అవును, ప్రాబ్లంగానే అనిపిస్తుంది. నీతో ఇలా రావటం తప్పు ఒప్పో తెలియటం లేదు.
అంటుంది. నాతో ఉంటే బావుంది అన్నావుగా, మరి తప్పెందుకు అవుతుంది? నువ్వు ఈ విషయంలో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు కీర్తి. Relax, just relax. రేపటి రోజున ఏం జరుగుతుందనేది ఎవరికీ తెలీదు. దాని గురించి ఇప్పుడే ఆలోచిస్తూ ఈ క్షణం ఈ ఫీల్ని మిస్ చేసుకుంటావా అంటాడు రాజ్. కీర్తి అతని వైపు చూసింది. మనకి నచ్చి చేస్తే ఏది తప్పు కాదు కీర్తి. ఏ ఒక్కరూ అందరికీ నచ్చేలా బ్రతకలేరు. సో మనకి నచ్చినట్టు మనం బ్రతకటం నేర్చుకోవాలి. అన్నీ మర్చిపో, ఈ క్షణాన్ని మాత్రం ఎంజాయ్ చేయి అంటాడు. అమ్మాయిలం కదా, అలా ఉండలేం ప్రణయ్. ప్రతి విషయంలోనూ ముందు చూపుతోనే ముందుకు వెళ్ళాలి అనుకుంటాం. కానీ ఒక్కోసారి ఏమీ ఆలోచించకుండానే అడుగులు వేస్తాం. ఆ అడుగులు దారి తప్పితే ఒక్కోసారి జీవితమే మారిపోతుంది అంటుంది. ఏదేదో మాట్లాడుతున్నావు కీర్తి, నాకైతే ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. అప్పుడు కీర్తి, నువ్వే ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు నువ్వు పక్కన లేకపోతే ఏదో పోగొట్టుకుంటున్న ఫీలింగ్ కలుగుతుంది. నీ మీద ఇంత ఇష్టాన్ని ఎందుకు పెంచుకుంటున్నానో నాకే అర్థం కావటం లేదు. నేనెవరిని అంత ఈజీగా నమ్మను, కానీ ఎందుకో నీ విషయంలో నిన్ను అనుమానించాలి అన్న ఆలోచన కూడా రావటం లేదు నాకు అని మనసులోనే అనుకుంటూ రాజ్నే చూస్తూ ఉంది తను. తానేమీ మాట్లాడకపోయేసరికి తన భుజం పట్టి కదిపాడు. తేరుకొని అతని వైపు చూసింది. ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు అంటూ ముందుకు నడిచింది కీర్తి. నా మీద ఏమైనా డౌట్స్ ఉన్నాయా అంటూ తన వెంటే నడిచాడు రాజ్. అవును, చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు నువ్వెవరు, ఏమిటి, నిజంగానే నీకెవరూ లేరా, నువ్వెక్కడ పెరిగావు, ఇలా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి, క్లియర్ చేస్తావా అంటూ అక్కడే ఆగి అతని వైపు తిరిగింది. బిక్కం ముఖం వేశాడు రాజ్. అనవసరంగా అడిగినట్టున్నాను దీన్ని. ఇప్పుడు నా వివరాలు అడుగుతుందంటే డౌట్ వచ్చిందా? అంతా బాగానే మేనేజ్ చేశానే అనుకుంటూ ఆలోచనలో పడిన రాజ్ని చూస్తూ హలో అని చిటికేసింది. హా అంటూ తన వైపు చూశాడు. వివరాలు అడిగితే అలా ఆలోచనలో పడ్డావేంటి అంటుంది. నువ్వు ఇలా సడన్గా అడిగితే ఏం చెప్పాలి అంటాడు. నిజమే చెప్పు. సరే నిజమే చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు అంటాడు. ఆ సమయం ఎప్పుడొస్తుంది? అది నాకు తెలిస్తే కదా నీకు చెప్పడానికి అంటాడు రాజ్. ఏంటి అంటుంది. ఏం లేదు ఏం లేదు, ఇప్పుడు నీకు నా గురించి వివరాలు కావాలి అంతే కదా, చెప్తాను అంటూ దీర్ఘంగా ఊపిరి తీసుకొని తన వైపు చూశాడు. కీర్తి అతన్నే చూస్తూ ఉంది. నేను అంటూ అతనేదో చెప్పేలోపే ప్రణయ్ అని అరుస్తూ అతన్ని పక్కకి లాగింది కీర్తి. ఇద్దరూ రోడ్డు సైడ్కి పడిపోయారు. రాజ్ కంగారుగా వెనక్కి చూసేసరికి ఆ కిల్లర్ కత్తితో బైక్ మీద వెళ్ళిపోతూ కనిపించాడు. ఛా, మళ్ళీ మిస్ అయింది అనుకుంటూ అక్కడ జనాలు మోగటంతో ఆగకుండా వెళ్ళిపోయాడు. అసలేం జరిగింది అంటే, రాజ్ కీర్తితో మాట్లాడుతుండగా చూసిన కిల్లర్ దగ్గరగా వస్తూ బైక్ను ఒక చేతితో హ్యాండిల్ చేస్తూ మరో చేతితో కత్తి పట్టుకుని రాజ్ తలని నరకాలని ప్రయత్నించాడు. కానీ కీర్తి అతన్ని పక్కకి లాగటంతో మిస్ అయ్యాడు.
ఛ, మిస్ అయ్యాడు అనుకుంటూ అక్కడ జనం మోగటంతో ఆగకుండా వెళ్ళిపోయాడు కిల్లర్. రాజ్ తేరుకొని కీర్తి వైపు చూసేసరికి తన తలకి గాయం కనిపించింది. ఫోర్స్గా రాజ్ని లాగేసరికి అతని బరువు కాయలేక కింద పడింది. తన తలకి పక్కనే ఉన్న రాయి తగలటంతో గాయమయ్యి రక్తం కారుతూ ఉంటే రాజ్ కర్చీఫ్ తీసి గాయాన్ని అదింపట్టాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరినీ ఆటో ఎక్కించి పంపించడంతో కీర్తిని హాస్పిటల్కి తీసుకొచ్చాడు రాజ్. డాక్టర్ తన తలకి కట్టుకట్టి ఇంజెక్షన్ చేశారు. డాక్టర్, ప్రాబ్లం ఏం లేదు కదా, లేదంటే స్కానింగ్ ఏమైనా తీయించాలా అంటాడు రాజ్. చిన్న గాయానికి స్కానింగ్ ఎందుకయ్యా, నేను చూస్తున్నాను కదా, నువ్వు బయటుండు అని డాక్టర్ కసిరేసరికి ఆయన్ని తిట్టుకుంటూ బయటకు వచ్చి కూర్చున్నాడు రాజ్. కీర్తి తనలో తానే నవ్వుకుంటుంది. ఏమ్మా, మీ ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటాను అంటాడు డాక్టర్. అయ్యో లేదు డాక్టర్, మాకింకా పెళ్లి కాలేదు అంటుంది. ఓ, కాబోయే జంట అన్నమాట. మీ ఇద్దరి జంట చూస్తే చాలా ముచ్చటగా ఉంది. 2 రోజులు ఎటూ కదలకుండా ఇంట్లోనే ఉండు, కొద్దిగా తల తిరిగినట్టుగా ఉంటుంది. 2 డేస్ రెస్ట్ తీసుకుంటే అంతా సెట్ అవుతుంది, సరేనా? సరే డాక్టర్. ఆయన నవ్వుతూ బయటికి వచ్చారు. రాజ్ కంగారుగా లోపలికి తొంగి చూస్తూ డాక్టర్ వైపు చూశాడు. నథింగ్ టు వర్రీ, చిన్న గాయమే, ఒక 2 డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. మెడిసిన్ రాసిచ్చాను, ఇది వాడండి అంటూ ప్రిస్క్రిప్షన్ అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు డాక్టర్. అంతేనా? చిన్నప్పుడు నేను ఆడుకుంటూ కింద పడితే 100 టెస్టులు చేసి 1,00,000 రూపాయల బిల్లేశాడు ఆ డాక్టర్. ఈయనేంటి ఒక ఇంజెక్షన్ చేసి మందులు చేతిలో పెట్టాడు. సరేలే అనుకుంటూ కీర్తి దగ్గరికి వచ్చాడు. తను ఆలోచిస్తూ కనిపించింది. ఇది ఇలా ఆలోచనలో పడిందంటే నేను ఇరకాటంలో పడ్డట్టే. ఇప్పుడు వాడు మళ్ళీ ఎందుకు వచ్చాడని అడిగితే నేనేం చెప్పాలి అనుకుంటూ కీర్తి అని పిలిచాడు. అతని వైపు చూసింది తను. నీకేం కాలేదు కదా ప్రణయ్ అంటుంది. నాకేం కాలేదు, నీకెలా ఉంది, నొప్పిగా ఉందా? అదలా ఉంచు, అసలు వాడు నిన్నెందుకు చంపాలనుకుంటున్నాడు? ఆ రోజే ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పావు కదా. అంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను, వీడు వాళ్ళకి దొరకలేదనుకుంటాను అంటాడు. అవునా, ఆ రాజే నిన్ను చంపమని పురమాయించుంటాడు. ఆ అంటూ అయోమయంగా చూశాడు తన వైపు. డౌట్ లేదు, అతనికి తప్ప నిన్ను చంపాల్సిన అవసరం ఇంకెవరికి ఉంటుంది అంటుంది కీర్తి. కీర్తి, ఆ రాజుకి మాత్రం నన్ను చంపాల్సిన అవసరం ఏంటి చెప్పు? నువ్వు నన్ను కాపాడుతున్నావని నీ మీద పగబట్టి ఉండొచ్చు కదా. పోనీ అతను కాదనుకుందాం, నీకు ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా అని అడుగుతుంది. ఇదెక్కడ గొడవరా బాబు, శత్రువులు ఉన్నారు అంటే ఎవరని అడుగుతుంది. లేరు అంటే నన్ను నేనే చంపుకోవటానికి వాడిని పురమాయించాను అంటుంది. ఇప్పుడు ఏం చెప్పి మేనేజ్ చేయాలి?
మాట్లాడవేంటి, చెప్పు, నీకు ఇంకెవరైనా శత్రువులున్నారా అని తను మళ్ళీ అడిగేసరికి బిక్కముఖం వేసుకొని లేరని తల అడ్డంగా ఊపాడు. అయితే ఇది ఖచ్చితంగా ఆ ఈడియట్ రాజు పనే అంటుంది. అబ్బా, ఇది మళ్ళీ మొదటికొచ్చింది అంటూ తల పట్టుకున్నాడు రాజ్. వాడిని వాడుగాని నా చేతికి దొరకాలి అంటూ పళ్ళు బిగించేసరికి ఏం చేస్తుందా అని తన వైపే చూస్తున్నాడు. ఇంత పచ్చిమిరపకాయ ముద్ద నూరి కళ్ళల్లో పెట్టేస్తా, ఆ తర్వాత రోట్లో పచ్చడి దంచినట్టు దంచేస్తాను. పిల్లి పిత్తిరి ఎదవా, వాడికి ఇంకెవరు దొరకనట్టు నా వెంట పడుతున్నాడు. పిల్లి పిత్తిరి ఎదవా, ఇవక్కడి తిట్లురా బాబు అని మనసులోనే అనుకుంటూ కీర్తి ఇక చాలు అని అన్నాడు. వాడినెంత తిట్టినా తప్పులేదు. అరే, చిన్న విషయానికి మనిషి ప్రాణం తీసేస్తారా? నీకేమైనా అయ్యుంటే అంటూ అతని కళ్ళల్లోకి చూస్తుంది. అయ్యుంటే అని అడిగాడు. ఆ ఊహే భరించలేను ప్రణయ్ అంటూ అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూనే చెప్పింది. అతని చూపు తన కళ్ళల్లో చిక్కుకుపోయింది. తన కళ్ళలోనే తెలుస్తుంది అతన్ని ఎంతగా అభిమానిస్తుందో. ఒక్క క్షణం చాలా గిల్టీగా అనిపించింది రాజ్కి. చూపు పక్కకి తిప్పేశాడు. కీర్తి కూడా తేరుకొని మౌనంగా తలదించుకుంది. వెళ్దాం పద అంటూ తనని బయటికి తీసుకొచ్చాడు. బండి రెస్టారెంట్ దగ్గరే ఉండిపోవటంతో ఆటోలో తనని తన రూమ్ దగ్గరికి తీసుకొచ్చాడు. మెడిసిన్ తన చేతికిచ్చి ఎప్పుడు వేసుకోవాలో చెప్పి బయటికి వచ్చాడు. కీర్తి వెనకే వచ్చింది. జాగ్రత్త, నేను ఉదయం వస్తాను, 2 days leave పెట్టు. సరే అంటుంది. కీర్తి, ఒక్కదాన్ని ఉండగలవు కదా? పర్లేదు, నాకు అలవాటే ప్రణయ్, అయినా నిద్రపోతాను కదా, ప్రాబ్లం ఏమి ఉండదులే అంటుంది. సరే అయితే జాగ్రత్త అంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయాడు. కీర్తి డోర్ లాక్ చేసుకుని పడుకుంది. రాజ్ ఆలోచనలతోనే గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు. సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు అంటూ దగ్గరికి వచ్చాడు అంజీ. ఆ ఎదవ మళ్ళీ వచ్చాడు. ఎవడు, ఆ కిల్లరేనా అనుకుంటూనే ఉన్నాను. మీకేం కాలేదు కదా? లేదు, కానీ నన్ను కాపాడబోయి కీర్తి దెబ్బ తగిలించుకుంది. అవునా సార్, నా మాట వినండి, వాడు మీకోసమే కాచుకొని కూర్చున్నాడు. ఇలాంటి సమయంలో మీరు ఇక్కడ ఉండటం క్షేమం కాదు, వెళ్ళిపోదాం సార్. ఎక్కడికి వెళ్ళేది? అక్కడ కీర్తి గాయాలతో ఉంటే వదిలేసి వెళ్ళిపోవాలా? వాడు మళ్ళీ రాని, ఈసారి నా చేతిలో చచ్చాడే అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. వెనకే వచ్చాడు అంజి. రాజ్ చిరాగ్గా సోఫాలో కూలబడేసరికి విస్కీ బాటిల్ తెచ్చి అతని ముందు పెట్టాడు. అతనున్న కండిషన్కి బాటిల్ ఎత్తి తాగేస్తుంటే అయోమయంగా చూశాడు అంజి. ఈయన వాలకం చూస్తుంటే ఈ బాటిల్ సరిపోయేలా లేదు, దీనికన్నా కిక్కిచ్చేది కావాలనుకుంటా. సార్ పోనీ ఎవరైనా అమ్మాయిని. రేయ్, ఇప్పుడు నేను అడిగానా అమ్మాయి కావాలని? అసలే ఇరిటేషన్లో ఉన్నా, పో అవతలికి అని అరిచాడు రాజ్. సారీ సార్ అంటూ బయటికి వచ్చేశాడు అంజి. ఏంటో ఈయన విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు. సాధారణంగా ఈయన మూడ్ బాలేనప్పుడు మందేస్తాడు, అంతకీ సెట్ అవ్వకపోతే ఆ అమ్మాయిని పిలిపించుకుంటాడు. ఇప్పుడెందుకు వద్దన్నాడబ్బా?
ఏమోలే, అవన్నీ మనకెందుకు గాని ముందు ఆ కిల్లర్ గాడి సంగతి చూడాలి అనుకుంటూ ఫోన్ తీసి పోలీస్ ఆఫీసర్తో మాట్లాడాడు అంజీ. కీర్తి వాష్రూమ్కి వెళ్ళబోతూ కింద పడిపోయినట్టుగా కల రావటంతో ఉలిక్కిపడి లేచాడు రాజ్. అంజీ అప్పుడే ఫోన్ మాట్లాడి లోపలికొచ్చాడు. రాజ్ బైక్ తీసుకొని బయటికి వెళ్తుంటే సార్ ఎక్కడికి అంటూ వెంటపడ్డాడు అంజీ. రాజ్ ఏం మాట్లాడకుండా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. సార్ సార్ ఏమైంది? అసలే ఆ కిల్లర్ గాడు ఈయన్ని చంపాలని తిరుగుతున్నాడు. ఈయనకేమో అసలు భయమే లేదు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుంటూ అయోమయంగా చూస్తూ నిలబడ్డాడు అంజీ. కీర్తి రూమ్ ముందు బైక్ ఆపి కంగారుగా డోర్ దగ్గరికి వచ్చాడు. డోర్ కొట్టబోతూ ఆగిపోయి పక్కనే ఉన్న విండో దగ్గరికి వచ్చాడు. విండో ఓపెన్ చేసి ఉండటంతో లోపలికి తొంగి చూశాడు. కీర్తి పరుపు మీద నిద్రపోతూ కనిపించటంతో రిలాక్స్గా ఊపిరి తీసుకుంటూ బైక్ దగ్గరికి వచ్చాడు. కానీ ఎందుకో తనను అలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళబుద్ధి కాలేదు అతనికి. దాంతో బైక్ దిగి అక్కడే మెట్ల మీద కూర్చున్నాడు. కీర్తి విషయంలో నేనేమైనా తప్పు చేస్తున్నానా? తనకి నిజం చెప్పాలని చూసిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వస్తుంది. అందరి ముందు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే నేను కీర్తి విషయంలో మాత్రం ఎందుకలా ఉండలేకపోతున్నాను? నిజం తెలిస్తే తను నాతో ఉండదేమో అన్న భయం ఎందుకు నన్ను కుదిపేస్తుంది? ఇదంతా తన మీద ఇష్టమేనా? కానీ కీర్తి మాత్రం నా మీద అభిమానాన్ని పెంచుకుంటుంది. నేనే రాజ్ని అని తెలిస్తే కీర్తి ఎలా రియాక్ట్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు. మంచి సమయం చూసుకొని తనకంతా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. లేదంటే తను ఇదే భ్రమలో నా మీద ఇష్టాన్ని ఇంకా పెంచుకుంటుంది. ఆ తర్వాత నిజం తెలిస్తే చాలా డీప్గా హర్ట్ అవుతుంది. అలా జరగకూడదు. ఈలోపే తనకి అంతా వివరంగా చెప్పాలి. కానీ నేను తనకి నిజం చెప్పగలనా? అలా ఆలోచనలతో రాత్రంతా అక్కడే ఉండిపోయాడు రాజ్. రాత్రి గడుస్తుందే కానీ అతని ఆలోచనలు మాత్రం తెగడం లేదు. కాసేపటికి నిద్ర ముంచుకొచ్చింది. అక్కడే మెట్ల మీద గోడ కానుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆలోచనలతో దోమల్ని కొట్టుకుంటూ కీర్తి రూమ్ బయటే నిద్రపోయాడు రాజ్. ఉదయాన్నే నిద్రలేచిన కీర్తి బయటకు వచ్చి సూర్యుడికి నమస్కరిస్తూ కళ్ళు తెరిచేసరికి ఎదురుగా మెట్ల మీద రాజ్ మెట్ల మీద గోడకు ఆనుకుని నిద్రపోతూ కనిపించాడు. ఆశ్చర్యంగా చూస్తూనే దగ్గరకు వచ్చి అతన్ని నిద్రలేపింది. కళ్ళు తెరిచి తనని చూస్తూనే లేచి నిలబడ్డాడు రాజ్. ఇక్కడ పడుకున్నావేంటి? అదా, రాత్రి ఇంటికెళ్ళాను కానీ నిద్రపట్టలేదు. నువ్వెలా ఉన్నావో ఏంటో చూద్దామని వచ్చాను, ఇక్కడే నిద్రపోయాను అంటాడు. కీర్తి అతన్నే చూస్తూ ఉండిపోయింది. అతను తన కోసం వచ్చాడన్న మాట తన మనసుకి ఎంత సంతోషాన్ని ఇస్తుందో తన మొహంలోనే కనిపిస్తుంది. నా కోసం వచ్చావా? మరి నిద్ర లేపాల్సింది కదా అంటుంది. ఆ టైంలో బాగోదని లేపలేదు, నీకు బానే ఉంది కదా?
బానే ఉంది అంటుంది. అమ్మయ్య సరే నేను వెళ్ళి పడుకుంటా అంటాడు. అదేంటి ఆఫీస్కి వెళ్ళవా? రాత్రంతా ఈ దోమలు నిద్రపోనివ్వలేదు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళినా నేను వర్క్ చేయలేను, లీవ్ పెడతాలే. రెండో రోజే లీవ్ అంటే బాగోదేమో అంటుంది. పర్లేదు వీకెండ్ వర్క్ చేసుకుంటానని చెప్తా అంటూ ఆవలిస్తూ నేను వెళ్తాను కీర్తి అని నీరసంగా చెబుతూ వెళ్తుంటే ప్రణయ్ ఒక్క నిమిషం అంటూ దగ్గరకు వచ్చింది తను. చాలా అలసిపోయినట్టుగా ఉన్నావు, అంత దూరం ఏం వెళ్తావు కానీ ఇక్కడే పడుకో అంటుంది. ఇక్కడ నీకేం ప్రాబ్లం లేదుగా అంటాడు రాజ్. నాకేం ప్రాబ్లం ఉంటుంది, రాత్రంతా పడుకున్నానుగా, కాస్త రిలీఫ్గానే ఉందిలే, నువ్వు పడుకో, నేను ఫ్రెష్ అయ్యి వంట చేస్తాను, లేచాక తిందువు. Thanks కీర్తి, నిజానికి నాకు అంత దూరం వెళ్ళే ఓపిక అస్సలు లేదు అంటూ లోపలికి వెళ్ళి పరుపు మీద వాలిపోయాడు. కీర్తి నవ్వుకుంటూ పక్కనే ఉన్న వాష్రూంలోకి వెళ్ళింది. స్నానం చేసి గదిలోకి వచ్చేసరికి రాజ్ నిద్రపోతూ కనిపించాడు. తనకు ఆకలిగా ఉండటంతో కొద్దిగా ఉప్మా చేసుకుని తినేసి రాజ్ కోసం లంచ్ ప్రిపేర్ చేసి వచ్చేసరికి 11 అయ్యింది. రాజ్కి కొద్ది దూరంలోనే కూర్చొని అతన్ని చూస్తూ ఉంది. లైఫ్లో మొదటిసారి ఒక వ్యక్తి నుంచి పొందే ప్రేమని ఆస్వాదిస్తుంది తను. ఆ ఫీలింగే తనని ఆకాశంలో విహరించేలా చేస్తుంటే రాజ్ కూడా తన కోసం ఆత్రంగా తాపత్రయపడటం చూసి అతని మీద ప్రేమ మరింత బలపడుతుంది. తానేమో రాజ్ని చూసి తనలో తానే నవ్వుకుంటూ ఊహాలోకంలో విహరిస్తుంటే ఇక్కడ రాజు మాత్రం నిద్రలోనే తనతో రొమాన్స్లో మునిగి తేలుతున్నాడు. రోజూ తను పడుకున్న పరుపు మీద అతని శరీరం వాలగానే ఏదో తెలియని మత్తు కమ్మేసింది అతన్ని. నీరసంతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన కీర్తి తాలూకు ఆలోచనలు అతన్ని వదిలిపెట్టలేదు. మెత్తని ఆ పరుపు కీర్తి శరీరాన్ని గుర్తు చేస్తుంటే ఊహల్లోనే తనని హత్తుకుపోతూ అతను ఊరిస్తున్న తన పెదవుల తడిని ఆస్వాదిస్తుంటే ఎవరో తనని అతని నుంచి దూరం చేస్తున్నట్టుగా ఒక్కసారిగా తను మాయమయ్యేసరికి ఉలిక్కిపడి నిద్రలేచాడు రాజ్. అయోమయంగా చూస్తుంది అతని వైపు. తనలో తానే నవ్వుకుంటూ పక్కకి చూసేసరికి కీర్తి కనిపించింది. ఏమైంది ఉలిక్కిపడి లేచావు, ఏదైనా పీడకల వచ్చిందా అంటుంది. కాదు, చాలా అందమైన కల. ఆ కల నెరవేరుతుందో లేదో. ఏం కల అని అడుగుతుంది కీర్తి. చెప్పానంటే ఇక్కడే చంపేస్తావని మనసులోనే అనుకుంటూ నవ్వుతూ అదేం లేదులే అంటూ లేచి బయటకొచ్చాడు. నీ కల నెరవేరాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను గాని మొహం కడుక్కొనిరా, భోజనం చేసి వెళ్దువు గాని అని కీర్తి చెప్పటంతో సరే అని తలూపి వాష్రూంలోకి వెళ్ళాడు. రాజు వచ్చేసరికి పరుపెత్తేసి చాపపరిచి భోజనం తెచ్చిపెట్టింది. రాజు అవన్నీ చూస్తూనే వచ్చి కూర్చున్నాడు. స్మెల్ అదిరింది. ఏం కూరొండావు?
పప్పుచారు, పొటాటో ఫ్రై అని చెబుతూనే అతనికి వడ్డించి పక్కనే కూర్చుంది కీర్తి. నువ్వు తినవా? లేదు, టిఫిన్ చేశాను కదా, ఇంకా ఆకలి వేయటం లేదు, కాసేపు ఆగి తింటాలే అంటుంది. సరే అంటూ అతను భోజనం చేసి బయటికి వచ్చాడు. వెనకే వచ్చింది కీర్తి. Thanks కీర్తి, వెళ్ళొస్తాను అంటాడు. సరే అంటూ తలూపింది తను. ఊహలో అయినా తన స్పర్శ అందించిన మైకం నుంచి కోలుకోలేక అక్కడే ఉంటే అడ్వాన్స్ అయిపోతానేమో అన్న భయంతో అతి కష్టం మీద బైక్ స్టార్ట్ చేశాడు. అతను కనుమరుగయ్యే వరకు చూసి లోపలికి వచ్చింది కీర్తి. అతను తిన్న ప్లేట్ అలానే ఉండేసరికి చివర్లో మిగిలిన ముద్దని తీసి నోట్లో పెట్టుకుంది కీర్తి. ఏంటో తెలియటం లేదు ప్రణయ్, నీతో ఉన్నా లేకపోయినా నన్ను నేనే మర్చిపోయేంతగా నీ ఆలోచనలతో నింపేశావు. ఇదంతా చాలా కొత్తగా ఉంది అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటుంది కీర్తి. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయాన్నే రాజ్ తన కోసమే బయలుదేరాడు. పనేమీ లేకపోయినా తన ముందు పనిచేస్తున్నట్టుగా నటిస్తూ రోజు తనని తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడు. అబద్ధాలతో తనని మోసం చేస్తున్నానేమో అన్న అనుమానం ఎక్కడో కొడుతున్నా తన సావాసంలో పడితే ఆ అబద్ధం విలువ ఒక మధురానుభూతిగా మారిపోతుంది. కీర్తి కూడా అతని మీదున్న నమ్మకంతో ఏమీ ఆలోచించకుండా అతను చెప్పేది నమ్ముతుంది. ఎందుకంత గుడ్డిగా నమ్ముతుందో తనకే తెలియదు. అతని మీద అనుమానం కలిగిన ప్రతిసారి అతని మీద తను పెంచుకుంటున్న ప్రేమ దాన్ని కప్పేస్తుంది. ఒక సాధారణ ఆడపిల్ల అంతకుమించి ఆలోచించలేదు కదా. ఆ విషయం రాజ్కి కూడా అర్థమవుతూనే ఉంది. ఆలోచనలతో డ్రైవ్ చేస్తున్న అతను ఫోన్ రింగ్ అవ్వడంతో బైక్ ఆపి లిఫ్ట్ చేశాడు. చెప్పు అంజీ. సార్, ఆ కిల్లర్ దొరికాడు. ఆ ఆఫీసర్ ఫోన్ చేశారు మిమ్మల్ని స్టేషన్కి రమ్మని. గుడ్ అంజీ, నేను వెంటనే బయలుదేరుతున్నాను. నువ్వు డైరెక్ట్గా స్టేషన్కి వచ్చేయి. అలాగే సార్. ఫోన్ కట్ చేసి బైక్ టర్న్ తీసుకున్నాడు. అక్కడ కీర్తి రాజ్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి టైం దాటిపోవడంతో నడుచుకుంటూ వెళ్ళిపోయింది. స్టేషన్ ముందు రాజ్ బైక్ ఆగేసరికి దగ్గరకు వచ్చాడు అంజీ. ఎక్కడ వాడు? లోపలే ఉన్నాడు సార్, రండి అంటూ రాజ్ని లోపలికి తీసుకొచ్చాడు. సెల్లో ఎస్ఐ వాడితో మాట్లాడుతున్నాడు. రాజ్ రావటంతో వంకరగా నవ్వుతూ చూశాడు రాజ్ వైపు. రాజ్ కోపంగా ముందుకొచ్చి వాడి కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయిస్తుంటే నవ్వుతున్నాడే గాని ఎంత అడిగినా ఏమీ చెప్పటం లేదు. అంజీ కంగారుగా రాజ్ని పక్కకి లాగాడు. సార్, ఇది station, please control yourself అంటూ మందలించాడు ఎస్ఐ. సారీ సార్, బట్ వీడిని ఎవరు పురమాయించారో నాకు తెలియాలి. మీరేం చేస్తారో తెలీదు. వాడి వెనుకున్నది ఎవరో నాకు తెలియాలి. సార్, ఎంత కొట్టినా వాడి నోటి నుండి ఏమీ బయటికి రావటం లేదు. ఇంతకు మించి యాక్షన్ తీసుకునే రైట్స్ మాకు లేవు. వీడిని కోర్టులో ప్రొడ్యూస్ చేయటం తప్ప ఇంకేం చేయలేమంటాడు ఎస్ఐ. రాజ్ కోపంగా చూస్తుంటే వాడు మాత్రం నవ్వుతున్నాడు. అక్కడే ఉంటే రాజ్ వాడిని ఏం చేస్తాడో అన్న భయంతో అంజయ్య అతని చేయి పట్టుకొని, ఇక వెళ్దాం సార్, వాడు దొరికాడు కదా, పోలీసులే చూసుకుంటారు అంటూ రాజ్ని లాక్కెళ్తుంటే ప్రణయ్ రాజ్ అంటూ వాడి నోటి నుంచి మొదటిసారి మాట బయటకు వచ్చేసరికి అందరూ వాడి వైపు చూశారు.
నా వెనక ఎవరున్నదన్నది నీకు అంత సులభంగా తెలీదు. ఎందుకంటే నన్ను దాటుకుని నువ్వు వారిని చేరుకోలేవు అంటాడు. రేయ్ నిన్ను! సార్ ఆగండి అంటూ రాజ్ని పట్టుకున్నాడు అంజీ. డిసౌజా, నేను నిన్ను చేరుకోవటానికి ఉపయోగపడిన ఒక సాధనం మాత్రమే. ఒకటి గుర్తుపెట్టుకో రాజ్, నీ చావు ఎప్పటికైనా నా చేతుల్లోనే. ఇప్పుడే అరెస్ట్ అయ్యాను కాబట్టి కాస్త లేట్ అవుతుంది అంతే. కానీ నిన్ను చంపటం మాత్రం పక్కా. అప్పటి వరకు ఫుల్గా ఎంజాయ్ చేయ బామ్మర్ది, కొత్త పిట్టని పట్టినట్టున్నావుగా అంటాడు. రేయ్ అంటాడు రాజ్. సార్, వాడు కావాలని మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. వాడి సంగతి పోలీసులు చూసుకుంటారు, మీరు రండి అంటూ రాజ్ చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు అంజీ. రాజ్ బయటకు వచ్చి కోపంగా కార్ బ్యానెట్ మీద గుద్దాడు. వాణ్ణి పంపించింది ఆ డిసౌజానే సార్. ఎక్కడ ఆ కేస్ ఆ డిసౌజా మెడకి చుట్టుకుంటుందో అని కొత్త గేమ్ ప్లాన్ చేస్తున్నారు. మీరు ఇరిటేట్ అవ్వకండి. లేదంజీ, వీడు కేవలం కిరాయి గుండా కాదు, డబ్బు కోసం చేసేవాడే అయితే ఇంత రిస్క్ చేయడు. వాడి కళ్ళల్లో నా మీద ఉన్న కోపమే చెబుతుంది వాడు నా చావు కోసం ఎదురు చూస్తున్నాడని. అసలెవడు వీడు? వీడికి నాకు శత్రుత్వం ఏంటి? అది వాడి చెబితేనే కదా సార్ మనకి తెలిసేది. వాడి మొహం చూస్తుంటే అసలు ఏ విషయమూ బయట పెట్టేటట్టు కనిపించటం లేదు అంటాడు అంజీ. రాజ్ ఆలోచిస్తూ వాడి పేరేంటి అని అడిగాడు. వాడి పేరు చరణ్ అని చెప్పాడు సార్. కాదు, నా గెస్ కరెక్ట్ అయితే వాడు పూర్తిగా మన ముందు హైడ్ అవ్వాలని చూస్తున్నాడు. వాడి పేరు కూడా అబద్ధమే అయి ఉండొచ్చు. వాడెవడో మనం పూర్తిగా తెలుసుకోవాలంజీ. సరే సార్, మన సోర్సెస్లో వాడి గురించి ఏమైనా తెలుస్తుందేమో నేను ట్రై చేస్తాను. మీరు రిలాక్స్ అవ్వండి. ఎస్ఐ గారు కంప్లైంట్ రెడీ చేశారు, మీరు సంతకం పెడితే మనం వెళ్ళిపోవచ్చు అంటాడు. సరే అంటూ లోపలికి వచ్చి కంప్లైంట్ పేపర్ మీద సంతకం పెట్టి బయటికి వచ్చేశాడు రాజ్. అంజీ వెనక్కి వచ్చాడు. అంజీ, నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళు, నాకు వేరే పనుంది, చూసుకొని వస్తాను అంటూ బైక్ తీసుకొని వెళ్ళిపోయాడు రాజ్. వేరే పనా? ఏమై ఉంటుంది? ఇంకేముంటుంది, ఆ కీర్తిని కలవడానికి పోయి ఉంటారు అనుకుంటూ కార్ తీసుకుని బయలుదేరాడు అంజీ. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో మలుపులతో కూడిన ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.